నమస్కారం. మాన్వీ కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోయే కథ ఆదర్శాల అంచున. రచన తెనాలి సుశీలాదేవి గారు. ఇక కథలోకి వెళితే, వంశవృక్షం సినిమా చూసి బయలుదేరాము ఇంటికి. నా మనసంతా ఆవేదన ఆవరించుకుని పోయి మబ్బు కమ్మిన ఆకాశంలా ఉంది. ఇద్దరం మౌనంగానే నడుస్తున్నాం. మా ఇద్దరి మధ్య అలవాటు లేని మూగతనం ఎంతోసేపు భరించలేకపోయాను. సినిమా చాలా బాగుంది కదూ అడిగాను. నాకు నచ్చలేదు, పొడిగా ఉంది మౌళి జవాబు. ఒక సినిమా చూస్తే తెర మీద నటులనే కాక తెర వెనక ఉండే సాంకేతిక నిపుణులందరిలో ఎవరు కృతకృత్యులయ్యారో ఎవరు అసమర్థులయ్యారో ఓ అరగంట విమర్శిస్తూ ఉపన్యాసం ఇచ్చే మౌళేనా అనిపించింది నాకో క్షణం. అంత బాగుంటే ఎందుకు నచ్చనట్టో కుతూహలం నన్ను అడిగించింది. అసలు కథే బాగాలేదు. విషయం తెలిసిపోయింది నాకు. దాంతో కొద్దిగా కోపం కూడా వచ్చింది. అవును, మీకెందుకు బాగుంటుంది? మీరు మగవాళ్లే కదా. విధవగా మారిన ఆడపిల్ల పునర్వివాహం చేసుకోవటమే మీకు నచ్చని కారణం. అలాగే ఏడ్చుకుంటూ గత స్మృతుల అగ్నికీలల్లో మాడిపోతూ మడికట్టుకుని తద్దినాలు పెట్టుకుంటూ ఈ ఉపన్యాసం వినే ఓపిక నాకు లేదు. నీ అమూల్య అభిప్రాయాలన్నీ నీ రచనలలో కుమ్మరించు. నీ అభిమాన పాఠకులు జేజేలు పలుకుతారు. ఆ మాటల్లో వ్యంగ్యం సూటిగా నా హృదయాన్ని తాకింది. ఆదర్శాలు, అభిప్రాయాలు రచనలు చేసుకోగలిగినవే కానీ ప్రదర్శించడానికి, ఆచరించడానికి పనికిరావా? అదే అడిగాను మౌళిని. నవ్వాడు మౌళి. ఆ నవ్వు ఎంతో బాగా తెలిసిన మేధావి ఏమీ తెలియని దద్దమ్మని చూసి నవ్వినట్టు చురుక్కున గుచ్చినట్టయింది నాకు. అయితే సినిమాలో హీరోయిన్ మళ్లీ పెళ్లి చేసుకోవటమే మీకు నచ్చని అంశం, అవునా? రెట్టించినట్టుగా అడిగాను. నీకు నచ్చడమూ అందువల్లే కదా, విసురుగా వచ్చింది జవాబు. అవును, ఇలాంటి సినిమాలు రావాలి, రచనలు రావాలి. మూఢాచారాల కటిక చీకటిలో మగ్గిపోయే నా మాటలకు బ్రేక్ వేశాడు మౌళి. సినిమాలు రచనలు మాత్రమేనా, ఆచరణలు కూడానా? మళ్ళీ అదే వ్యంగ్యం. మార్పు రావాలని కోరుకోవటమే కాదు, అలా కోరే ప్రతి ఒక్కరూ తమ పరిధిలో తమకు అవకాశం ఉన్నంత వరకు, తమ చేతనైనంత వరకు అందుకు ప్రయత్నం చేయాలి, సాధ్యమైనంత వరకు పోరాడాలి. అయితే ఇంకేం, మీ అక్కయ్యకి పెళ్లి చేసేయి. విద్యుద్ఘాతం తగిలిన దానిలా నా ఒళ్ళంతా ఒక్కసారి జివ్వుమంది. మరుక్షణం నా మాట మనస్సు రెండూ మోగపోయాయి.
డాబా మీద వెన్నెల్లో పడుకున్నాం. మౌళి ఎప్పుడో నిద్రపోయాడు. మాకు కాస్త దూరంలో అక్కయ్య 3 ఏళ్ల కూతుర్ని పక్కనేసుకుని ఒంటి నిండా కొంగు కప్పుకుని అటు తిరిగి పడుకుని ఉంది. ఎంత ప్రయత్నించినా కునుకు రావటం లేదు. ఆకాశంలో చందమామ మబ్బుల్ని తప్పుకుంటూ కదిలిపోతున్నాడు. అక్కయ్య కదిలింది. ఇటు తిరిగి పడుకుంది, ఒళ్ళంతా ముడుచుకుని. చందమామ మీద నుంచి దృష్టి మరల్చి అక్కయ్య కేసి చూశాను. చందమామ లాంటి అక్కయ్యని మబ్బులా మింగేసింది విధి. దాని కళంతా తనతోనే తీసుకుని ఒట్టి విగ్రహాన్ని మిగిల్చింది. తనని చూస్తుంటే కడుపులో దేవినట్టుగా ఉంటుంది నాకు. అక్కయ్య నుదుటి మీద కనీ కనిపించనట్టుగా ఉన్న ఎర్రని తిలకం బొట్టు తడిసి ముక్కు మీదకు జారింది. ఆ చిన్న బొట్టు పీకుపోయిన ఆ ముఖానికి కూడా అంత అందం తెస్తుంది. తనకు ఈ మాత్రం ఉంచడానికి కూడా నేను హోరాహోరి పోట్లాడాల్సి వచ్చింది. ఆ మబ్బు మసక వెన్నెలతో నా కలలో జ్ఞాపకాల తెరలు. హడావుడిగా వచ్చాడు మౌళి. కథేతో రాసుకుంటున్నాను నేను. ఆ కాగితాలు ఎత్తిపెట్టి త్వరగా బయలుదేరు అన్నారు. ఆశ్చర్యంగా చప్పున తలెత్తి చూశాను. రెండు చేతుల వేళ్లు ఒకదానిలో ఒకటి జొరిపి అరచేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తున్నాడు. మౌళిని అలా చూడగానే నా గుండె గుబగుబలాడింది. వెనువెంట రాగా అతడు పలికిన ఆ ఒక్క మాట నా వెన్నెముక గుండా తెలియని భయము జరజరా పాకింది. దగ్గరగా వెళ్ళి భుజం మీద చెయ్యి వేశాను. చప్పున నా నడుం చుట్టూ చేతులేసి నా గుండెల్లో ముఖం దాచుకుని ఏడుస్తున్నాడు. మౌళి ఏడుస్తున్నాడు. భయం, ఆశ్చర్యం, ఏదో తత్తరపాటు. ఏమిటి, ఏమయ్యింది? నా స్వరంలో వణుకు. ఆ వెక్కిళ్ల మధ్య వచ్చిన జవాబు నన్ను నిర్వీర్యురాల్ని చేసింది. అన్నయ్య పోయాడు శారదా. ఆ వాక్యం పూర్తి చేయకుండానే దుఃఖపు తెర ఉధృతంగా కమ్మేసింది. అన్నయ్య? ఏ అన్నయ్య? అడగలేకపోయాను. కానీ నా కళ్ల ముందు మా నలుగురి బావగారులు గిర్రును తిరిగారు. వారిలో ఎవరు ఎవరూ పోయే స్థితిలో లేరే. నా గుండె చిక్కబట్టుకున్నాను. మౌళి తల మీద నా చేతులు అసంకల్పితంగా నిమురుతున్నాయి, ఓదారుస్తున్నట్టుగా కదులుతున్నాయి. చివ్వున ముఖమెత్తి నా ముఖంలోకి చూశాడు మౌళి. ఆ కళ్ళు మంకెన పువ్వుల్లా ఉన్నాయి. ఆ ముఖము వాడిన కమలంలా ఉంది. శంకరన్నయ్య మనకిక లేడు శారదా. నా గుండె క్షణంసేపు ఆగినట్టయింది. ఆ తరువాత వేగంగా కొట్టుకోనారంభించింది. నరాల్లో రక్తప్రసారం తీవ్రమైనట్టు, తల తిరిగినట్టు, కళ్ల ముందు చీకటి తెరలు ముసురుకుంటున్నట్లు కుప్పకూలిపోయాను. ఓ గంట తరువాత స్పృహలోకి వచ్చాక, నేనున్న స్థితి తెలిసాక, ఆ స్థితిలోకి నేనెందుకొచ్చానో స్ఫురించిన క్షణాన నీళ్లు నిండిన నా కళ్లకు కనిపించింది మౌళి కాదు, పోయారంటున్న మా బావగారి రూపము కాదు. లక్ష్మీదేవిలా కలకల్లాడుతూ కిలకిల నవ్వుతూ కడలి తరంగంలా తుళ్ళి తుళ్ళిపడే సీతక్కయ్య.
ఇప్పుడు ఎలా ఉందో? ఇటువంటి స్థితి కలిగిన ఒకరిద్దరిని చూసిన రూపంలో సీతక్కయ్యని ఊహించుకోబోయాను. కానీ సాధ్యం కాలేదు. విధి విసిరిన ఆ అగాధాన్ని ఎలా తట్టుకుంటుంది? అసలు తనే స్థితిలో ఉందో? కర్తవ్యం స్ఫురించి ప్రశ్నార్థకంగా చూశాను నా వైపే చూస్తున్న మౌళి వైపు. మనం వెళ్ళాలి, నీవేంటి అందరికీ ధైర్యం చెప్పాల్సిన దానివి ఇలా అయిపోయావు? టైం లేదు, ఓపిక తెచ్చుకుని బయలుదేరు అన్నాడు. దుఃఖాన్ని దిగమింగినట్టు కనిపించినా దాని తాలూకు జీర కంఠాన్ని వదల్లేదు. ఆ స్థితిని ఎదుర్కోవటం ఎలా? ఈ ఆలోచనే మా ఇద్దరినీ తినేస్తుందని నాకు తెలుసు. రైల్లో ఒకరితో ఒకరం మాట్లాడుకోలేకపోయాము. ఎవరి కళ్ళల్లోకి ఎవరు చూసినా నదులు పొంగేటట్లున్నాయి. ఒక్క వ్యక్తి నిష్క్రమణ అతనెంత ఆత్మీయుడైనా సన్నిహితుడైనా తన భాగస్వామిని ఇంతగా కృంగదీస్తుందా? ఆశ్చర్యం కలిగింది నాకు సీతక్కయ్యని చూడగనే. అసలు జీవిలో ఊపిరి ఉందో లేదో తెలియనంతగా ఏళ్ల తరబడి మంచంలో ఉన్నదానిలాగా ఉంది. ఆ కళంతా చెయ్యి పెట్టి తుడిచేసినట్టు ఎక్కడికి పోయింది? సీతక్కయ్య అనబడే ఆ స్పృహలేని జీవిని వాటేసుకున్నాను. నా గుండెల్లో పొదువుకున్నాను. జలపాతాల్లో దూకే నా కన్నీళ్లు తన తలను తడిపేసింది. ఎందరి కన్నీళ్లు తనని అభిషేకిస్తే మాత్రం ఆ గుండెను కాల్చేస్తున్న చిచ్చు చల్లారుతుంది. నిమిషాల మీద పచ్చతనం హరించుకుపోయి మోడైపోయిన ఆ హృదయం ఎన్ని ఉపశమనాలు పలికితే మాత్రం చిగుర్లు తొడుగుతుంది. స్పృహలోకి వచ్చాక సీతక్కయ్య ఒక్క క్షణం నాకేసి చూసింది అపరిచితురాల్లా. మరుక్షణం తనే వెల్లువై నన్ను చుట్టేసింది. నడుస్తున్న శవాల్లా ఉన్న మా మధ్య పడుకున్న శవంలా ఉండిపోయింది అక్కయ్య. ఈ పనులన్నీ జరపటం ఒక ఎత్తు, అక్కయ్యను చూసుకోవటం ఒక ఎత్తు అయ్యింది. షాకుకు తట్టుకోలేక ఫిట్స్ రావటం మొదలవటంతో తనని వదిలి యువతలికి రావటమే కష్టమైపోయింది. ఇలాంటి స్థితిలోనే 9 రోజులు గడిచిపోయాయి. తెల్లవారితే 10వ రోజు. ఆ రోజు ఇంట్లో ఓ పోరాటం లాంటిదే జరిగింది. తెలివుండి చచ్చిందానిలా పడి ఉన్న ఆ స్థితిలో కూడా ఆచారాలన్నీ జరగవలసిందేనా? మానవత్వం మీద క్షణాలపైన ముసుగేసే ఈ సంప్రదాయం ఇలా జరగవలసిందేనా? గుండెలు బాదుకుని ఏడ్చిన ఈ ఆత్మీయులంతా రేపు మరో హృదయ విదారక దృశ్యాన్ని సృష్టించేందుకు సర్వసన్నద్ధమవుతున్నారు. తలుచుకునే కొద్దీ ఆ ఆచారాల మీద కోపం, వాటి కోసం నడుము కట్టిన ఈ ఆత్మీయుల మీద కసి పెరిగిపోయాయి నాకు. ఏది ఏమైనా సరే రేపా తతంగం జరగడానికి వీల్లేదు. ఏదో బాంబు మధ్యలో హఠాత్తుగా వచ్చి పడ్డట్టు విభ్రాంతులయ్యారు అందరూ. శారదా, నీకేమన్నా మతిపోయిందా? మౌళి కోపంగా అరిచాడు. మతి పోగొట్టే పనులే వద్దంటున్నాను నెమ్మదిగా అన్నాను. కాని నా మనసులో బిక్కుబుక్కుమంటూ గుబులుగుబులుగానే ఉంది.
నా మాటలు, నా ఒక్కదాని మాటలు ఇంతమంది లెక్క చేస్తారా అనే సందేహమూ కలిగింది. అది ఆచారం శారదా, దుఃఖంలో దుఃఖం కలిసిపోతుంది, దాన్ని మీరటానికి లేదు నచ్చ చెప్తున్నట్లుగా అన్నారు మామగారు. నీళ్లు నిండిన కళ్లతో ఆయన వైపు చూశాను. మామగారు తరువాత మాట పెగల్లేదు నాకు. కడుపులో రగులుతున్న వేదాగ్ని కన్నీరు రూపం దాల్చి కళ్ల నుంచి దుముకుతోంది. ఆ భారం కాస్త తగ్గినట్టు అనిపించాక, నేను మూగనోము పట్టు కూర్చుంటే జరిగే ఘోరం భరించలేనని తెలిసాక అతి ప్రయత్నం మీద ధైర్యాన్ని కూడగట్టుకుని కంఠం పెగిల్చాను. జీవోత్సవంలా ఉన్న ఆ మనిషికి ఇప్పట్లో ఆ ఘోరం జరపటానికి మనసెలా ఒప్పుతుంది? మన తెలివిలో లేకుండా అపస్మారకంలో పడి కొట్టుకుంటున్నా సరే ఈ తతంగాలన్నీ జరిగి తీరవలసిందేనా? దుఃఖంలో ఆవేశం చోటు చేసుకుంది. తప్పదమ్మా, దుఃఖంలో అలా అంటున్నావు కానీ ఇది మూఢాచారం కాదు, సదాచారమే. పెద్దలు మంచి కోసమే చెప్పి ఉంటారు. వాటిని ఉల్లంఘించడం అపచారం. దాని కర్మ అలా రాసి ఉంది, కట్టుబడక తప్పుతుందా? ఆశ్చర్యంగా ఆ మాటలంటున్న ఆవిడకేసి చూశాను. తల్లి, స్వయాన అక్కయ్యను కన్నతల్లి. ముంచేస్తున్న ఉప్పెనలాంటి దుఃఖంలో కూడా ఆచారం మర్చిపోని సదాచారపరురాలు. ఆచారాల పట్ల వీళ్లకున్న నిష్టను గౌరవించాలో లేక కనీసపు మానవత్వాన్ని మర్చిపోయి రాక్షసత్వాన్ని వెలికి తీస్తున్న ఆత్మీయులను అసహించుకోవాలో తెలియటం లేదు. ఏంటండి ఈ ఆచారము అర్థం పర్థం లేకుండా అన్నాను. అర్థం పర్థం నీకు తెలియనంత మాత్రాన ఆచారమే అర్ధరహితమైపోదు. అప్పటి వరకు మౌనంగా వింటున్న పెదబావు గారు ఉన్నట్టుండి కోపంగా అలా అనటంతో ఒక్క క్షణం నిశ్చేష్టురాలనైపోయాను. నాలో సహజంగా ఉన్న ఆవేశం, ఉద్రేకం, ఆచారాల పేర జరుగుతున్న అన్యాయాల పట్ల నాకున్న నిరసన, వాటిని ఎదుర్కోవాలన్న విప్లవ భావము నాలో పెల్లుబికింది. మన్నించండి బావుగారు, మీరంతా పెద్దవాళ్లు, అంతేకాదు రక్త సంబంధం కలిగిన ఆత్మీయులు. దురదృష్టం తనకు తోడు నీడ సర్వస్వము అయిన భర్తను బలి తీసుకుంది. దానిని ఆపడానికి మనము అశక్తులం. కానీ ఈ పూలు, గాజులు, కుంకుమలు, అలంకారాలు మన చేతులారా దోచి ఆచారమనబడే ఈ క్రూర రాక్షసికి బలి ఇవ్వాల్సిందేనా? ఆవేశంతో పాటు దుఃఖం తన్నుకు రావటంతో కొన్ని క్షణాలు ఆగాను. చూడు వదినా, ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలన్నీ జాగ్రత్తగా మర్చిపోకుండా నీ కథల్లో ఎక్కడైనా రాసుకో. పాఠకులను బాగా ఇంప్రెస్ చేస్తావు. అంతేగాని ఇక్కడ అప్పగించి. ఆ వ్యంగ్యం నన్ను ముల్లులా రగిలించింది. చివ్వున తలెత్తి కృష్ణకేసి చూశాను. కాలేజీ చదువు ముగించి కొత్తగా ఉద్యోగాన్వేషణలో తిరుగుతూ పైలా పచ్చీసుగా గడిపేస్తున్న మరిదిగారు. కసితో పళ్ళు కొరుక్కున్నాను.
కృష్ణ, వీళ్ళందరూ అంటున్నారంటే అర్థముంది. వీళ్లలో ఇంకా ఆచారాల పట్ల గౌరవం ఉంది. గౌరవం కన్నా ఎక్కువ భీతి ఉంది. కానీ నీవు నవశకానికి చెందిన యువకుడివి. కంకణం కట్టుకుని ఇలాంటి మూఢాచారాలను రూపుమాపడానికి ప్రయత్నించాల్సిన వాడివి. నీ నోట్లో ఇలాంటి మాటలు రావటం నాకు అవమానము, అసహ్యంగా ఉంది. వదినా, నీవు గొప్ప రచయిత్రివి, ఉపన్యాసకురాలివి అయితే కావచ్చు. కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం బాగాలేదు, బుసలు కొడుతూ అన్నాడు కృష్ణ. శారద, ఊరంతా ఓ దారి, ఉలిపికట్టె ఓ దారి అన్నట్టు ఇందరి అభిప్రాయాలను నువ్వు కొట్టిపారేయటం బాగాలేదు. నీకన్నా పెద్దలు, అనుభవజ్ఞులు ఉన్నారు. ఆ విషయం మర్చిపోకు. ఇక్కడ నువ్వే గొప్పదానివి కాదు. నెమ్మదిగా అంటున్నట్టు తోచినా మౌళి మాటల్లో చురక నాకు బాగా తగిలింది. మౌళి వైపు ఒక్క చూపు విసిరి ఒక్క ఉదుటన లేచి వెళ్ళిపోయాను. దైన్యం గూడు కట్టుకున్న ముఖంతో వెల్లికలా పడుకుని జీవం లేనట్టు అనిపించే కళ్లతో గది పైకప్పు కేసి చూస్తున్న సీతక్కయ్యను చూడగానే అప్పటిదాకా అదింపెట్టుకున్న ఏడుపు తన్నుకొచ్చింది నాకు. చప్పున వెళ్ళి తన కౌగలించుకుని బోరుమన్నాను. శిలా విగ్రహములా కదలక లేకుండా ఉండిపోయింది. స్పృహలోనే ఉంది కనుక మా అందరి మధ్య జరిగిన వాగ్వాదము చెవులపడే ఉంటుంది. అయినా ఎంత నిర్లిప్తంగా ఉంది అనుకున్నాను. ఘోషించే సముద్రం లాంటి ఆ హృదయంలో ఎంత వేదనాగ్ని ఉందో, అది తనను ఎంతగా దహిస్తుందో ఎవరికి తెలుస్తుంది? ఇన్నాళ్లు అనుభవించిన ఒక అందమైన ప్రపంచంలో నుంచి ఒక్కసారిగా భయంకరమైన శూన్యంలోకి విధి విసిరేస్తే దిక్కుతోచని స్థితిలో ఇలా శిలలా మారిపోవటం సంభవమేనా? అక్కయ్య, ఈ అన్యాయం విన్నావు కదూ? తన కళ్లల్లోకి చూస్తూ అన్నాను. అక్కయ్య ఏమీ మాట్లాడలేదు. నీవు ఈ ఘోరానికి ఒప్పుకోకు, ప్రతిఘటించు. నేను నీకు అండగా ఉంటాను. కళ్ళు తిప్పి చూసింది. భావశూన్యమైన చూపులు. నీవిలా ఉండిపోతే వాళ్ళు ఎంతెంత ఘోరం తలపెడుతున్నారు, అంతా చేస్తారు ఆవేశంగా అన్నాను. భగవంతుడు విధించిన శిక్ష కన్ననా శారదా అంది. ఈ కథ మొదటి భాగం ఇంతటితో సమాప్తం. మరలా రెండవ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.